అతి ప్రియమైన సూరన్నకు రాయినది ఏమనగా, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఏ మా బుజ్జి ప్రేమ పలుకులు పలుకుతున్నది. ఎవలో అదృష్టవంతులు.
నువ్వు లేని రోజును నేను ఊహించుకోలేను. నువ్వు రాని రేయిని నేను ద్వేషిస్తాను. నిన్ను చూడకుండా ఒక్క రోజుండను నా మీద ఎందుకంత కోపం అమ్మా?
ఏ సూరన్ననో మరి బర్లుగాస మల్లన్న కొడుకు గిట్ల కావచ్చునా? మామూలు మునగ చెట్టు ఎక్కిస్తలేదు మరి.
నువ్వంటే పిచ్చి, నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పినందుకేనా నా మీద నీకు ఇంత కోపం?
ఓరి దేవుడా, మామూలు ప్రేమ కాదు కదా మీది అట్లయితే.
ఇంత ప్రేమ చూపెట్టినా నా మీదనైనా నీ ప్రతాపం?
ఏహే, ఎవలో ఆ సూరన్న చెప్పమంటే చెప్తలేవు కదా.
ఇంకెవಳು మన నడి నెత్తి మీద నిప్పుల కుంపట్లెక్కనే మండుతున్నాడు కదా ఆ సూరన్న.
ఓరి దేవుడా, నువ్వు ఇదివరదాకా చెప్పింది సూర్యుని గురించా?
అవును, సూర్యుని గురించే. ఈ ఎండల నుంచి బయటపడాలంటే వేరే తోవలెక్క గిట్ల కాకవాడుతున్నా. సూరన్న సురసుర సురుకులకు ఇంట్లున్నోళ్ళు తుకతు కుడుకుతుంటే బయటున్నోళ్ళైతే మలమల మాడిపోతున్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం మూడు రోజుల పాటు రెడ్ జోన్లోనే ఉన్నది. వడగాల్పులు ఇసిరిసిరి కొడుతున్నాయి. రోడ్ల మీదనైతే కర్ఫ్యూ పెట్టినట్టే ఉంది. అసలు జనం లేనే లేరు. కోల్బెల్ట్ దిక్కైతే పొగలొచ్చే కుక్కర్ల మూతి పెట్టినట్టే ఉన్నది ఉక్కపోత. ఎండలకు భయపడి జనం పగటిలి పూట బయటికెళ్తనే లేరు. పొద్దుగాల ఎనిమిది గంటల నుంచే భగభగ మండిపోతున్నాడు సూరన్న. ఇక పగటిలైతే చెప్ప వశమే అయితలేదుల్లా. ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్, నల్గొండ, కరీంనగర్, మహబూబ్ నగర్ దిక్కున్న చిన్నపిల్లలు ముసలోళ్ళు బయటికెళ్ళకుర్రని అంటున్నారు. ఈ ఒక్క నెల పానాన్ని పైలంగా కాపాడుకుంటే మళ్ళేడాది దాకా సూరన్నకు దొరకమని అంటున్నారు ఆ జనాలు. మీరైతే అవసరమైతే తప్ప బయటికెళ్ళకుర్రి, నీడపట్టుకుండుర్రి, ఇన్ని షర్బత్ నీళ్లు ఎక్కువగా తాగుర్రి, ఎండలకు పోయి ఆగం కాకుర్రి, సరేనా?